రైతుకు మద్దతు ధరపై అసెంబ్లీలో చర్చ సాగింది బీపీటీ రకానికి సరైన ధర రావటం లేదని ఎమ్మెల్యే సోమిరెడ్డి సభ దృష్టికి తెచ్చారు ఎకరాకు పది నుంచి పన్నెండు వేలు నష్టం వస్తుందనే విషయాన్ని ప్రస్తావించారు ఎంఎస్బీ తగ్గకుండా చూడాలన్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రశ్నకు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు సమాధానమిచ్చారు దానిపై పరిశీలన చేస్తున్నట్లు అసెంబ్లీలో ప్రకటన చేశారు మూడు వెరైటీలు అవి రెండు బాగుపోతున్నాయి బీపీటీ ఒక పుట్టి ఎంఎస్పి రేటు పది పంతొమ్మిది వేల ఏడు వందలు పదహారు వేలు పదిహేడు వేలకు అమ్ముకోవాల్సి వస్తుంది పుట్టికి మినిమం టూ త్రీ అంటే ఒక ఎకరాకి నాలుగు గుట్లు పండితే ఇంచుమించు పది పన్నెండు వేలు పోతుంది దాంట్లో మొన్న కూడా మినిస్టర్ గారు సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు టెలికాన్ఫరెన్స్ తీసుకున్నారు మాకు ప్రత్యేకమైన సీజను మినిస్టర్ గారు సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు మాట్లాడుకొని ఆ బీపీటీలో నష్టం జరగకుండా ఎందుకంటే దాదాపు లక్ష యాభై వేల ఎకరాలు బీపీటీ వెరైటీ వేసినారు నేను రెండు వేల పద్దెనిమిదిలో బీపీటీ విలుగు ఒక్క నెల్లూరు జిల్లాకు వస్తే రాత్రి పదకొండు గంటలకి ముఖ్యమంత్రి గారు అన్నాడు చంద్రబాబు నాయుడు గారు కూర్చొని క్వింటాల్కి రెండు వందల పది రూపాయలు బోనస్ తెచ్చుకొని కాపాడాం సో ఈ పరిస్థితుల్లో అట్లీస్ట్ ఎంఎస్పీ తగ్గకుండా వచ్చేటట్టు ఇటు వ్యవసాయ మంత్రి ఇటు సివిల్ సప్లైస్ మంత్రి గారి చర్యలు తీసుకోవాలని మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష అది బీపీటీ రకం కొంచెం ధర తగ్గిన విషయం పత్రికల్లో చూశాను నేను చూసిన తర్వాత మాట్లాడాను తప్పనిసరిగా మీటింగ్ పెట్టుకుని ఏ విధంగా సహకరించాలి తప్పనిసరిగా సహకరిస్తాను